వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ బయటకు వచ్చి పోలీసుల మీద అవాస్తవాలు మాట్లాడుతూ ఇబ్బంది పెడుతున్నారంటూ ఆరోపణలు చేసిన పరిస్థితి చూసాం. నిన్న లిక్కర్ స్కామ్లో A30 Paila Dilip bail మీద బయటకు వచ్చి అవే ఆరోపణలు పోలీసుల మీద చేస్తున్నాడు. తను ఇల్లు కట్టుకుంటే లిక్కర్ స్కామ్ డబ్బులతో కట్టున్నారంటూ పోలీసులు ఇబ్బంది పెడుతున్నారంటూ ఆరోపణలు చేశాడు. కోర్టులో పిటిషన్ కూడా వేశాడు. వీళ్ళ మాటలు, వీళ్ళ పిటిషన్లు, వీళ్ళ వ్యవహార శైలి కేసును డిలే చేయడానికా మరెందుకు? అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులకి జంట హత్యల కేసులో ముందస్తు బెయిల్ రద్దయింది. వీటి మీద విశ్లేషణకు మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి వాళ్ళ వ్యవహార శైలి మీద, పోలీసుల మీద చేస్తున్న ఆరోపణల మీద, ముందస్తు బెయిళ్ల రద్దు మీద అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ పైలా దిలీప్ పోలీసుల మీద ఆరోపణలు చేయడాన్ని, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల మీద ముందస్తు బెయిల్ రద్దు అవడాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ముందుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మ్యాన్, ఈ మద్యం కుంభకోణంలో మొట్టమొదట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి ఎవరికీ తెలియదు. ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆధారాలు సేకరించిన తర్వాత ఆ రోజు ఎన్నికల ముందు జగ్గయ్యపేట దగ్గర ఏదైతే 8,50,00,000 రూపాయలు నగదు దొరికిందో ఆ డబ్బులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డివి ఎన్నికల కోసం వినియోగించబోతున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులే తీసుకొస్తున్నారు కాబట్టి ఇది ఎన్నికల కోసం వినియోగించే డబ్బులు అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. దాన్ని ధృవీకరిస్తూ కొన్ని ఆధారాలు కూడా దొరికినాయి. దాన్ని అడ్డం పెట్టుకొని తీగ లాగితే డొంక మొత్తం కదిలినట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మ్యాన్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇప్పుడు ఏదైతే ఉన్నాడో శ్రీనివాస నాయుడు కావచ్చు, అతని స్నేహితుడు, అతను కూడా స్పష్టంగా ఈరోజు వీడియోలో డబ్బులు కట్టల మధ్య నుంచొని డబ్బులు లెక్క పెట్టుకుంటూ వీడియో బయట ప్రపంచానికి తెలిసినాయి కాబట్టి ఇప్పుడు ఏ విధంగా కూడా తప్పించుకోలేని పరిస్థితి. ఆ రోజు కూడా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మ్యాను ఎవరైతే sit అధికారుల మీద మమ్మల్ని బలవంతంగా చెవిరెడ్డికి వీళ్ళకి సంబంధం ఉందని చెప్పమని చెప్పని బలవంతం చేస్తున్నారు అని చెప్పి చెప్తే సిట్టు వాళ్ళు కూడా డీజీపీ గారికి మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పని వాళ్ళు విషయాలు ఇవి, మేము అడిగింది ఇది, వాళ్ళు అతను చెప్పింది ఇది అని చెప్పని అతన్ని ఏం అడిగారు ఏంటి వివరాలన్నీ కూడా అడిగిన తర్వాత అతను కావాలని చెప్పని సహకరించకుండా ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పని వాళ్ళు కూడా డీజీపీ గారికి చెప్పడం కూడా జరిగింది. ఇక ఇప్పుడు వచ్చేసరికి ఈ దిలీప్ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి పిఏగా పనిచేశాడు. నిజంగానే అతనికి ఒక రకంగా బెయిల్ రావడం కొంచెం ఆశ్చర్యకరంగా కూడా ఉంది. ఎందుకంటే ప్రధాన నిందితుడిగా మొదటి ముద్దాయిగా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పెట్టారు. మరి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించి చిత్రాల నిర్మాణ రంగంలో కావచ్చు, లేకపోతే హాస్పిటల్ విషయంలో కావచ్చు, రియల్ ఎస్టేట్ విషయంలో కావచ్చు, అమెరికాలో సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. ఈ బయటకు వచ్చే క్రమంలో అలాగే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యక్తితో పాటు శ్యామలరావు గారితో పాటు అక్కడ దుబాయ్లో ఒకే ప్లాట్లో వీళ్ళందరూ ఉన్న విషయాలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి ఏ విధంగా అయితే గన్మ్యాన్ ఈ విధంగా చెప్పాడో, తిరిగి ఇప్పుడు ఇతను బెయిల్ రావడం కూడా విచిత్రంగానే ఉంది. బెయిల్ రాంగల్లోనే ఒకరోజు కూడా ఆలస్యం కాకుండా ఈరోజు సిట్టు వాళ్ళ మీద ఏ విధమైనటువంటి ఫిర్యాదు చేశాడో చూసిన తర్వాత నిజానిజాలు ఈరోజు బహిర్గతం కావాలి. కాబట్టి సిట్టు వాళ్ళు కూడా న్యాయస్థానానికి ఒకరోజు వ్యవధిలోని ఈ విధంగా అతను ప్రవర్తిస్తున్నాడు కాబట్టి ఇతను బెయిలుని రద్దు చేయండి అని చెప్పని న్యాయస్థానానికి వెళ్ళాల్సిన ఆవశ్యకత కూడా ఈరోజు సిట్టు వాళ్ళకు ఉందని అయితే నేను భావిస్తున్నా. ఇక మూడోది pinnelli Ramakrishna Reddy. Pinnelli Ramakrishna Reddy వాళ్ళ సోదరుడు వెంకటరామరెడ్డికి ఇద్దరికి సంబంధించి మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి జంట హత్యలకు సంబంధించిన దాంట్లో సాక్ష్యాధారాలన్నీ బలంగా పోలీసులు న్యాయస్థానం ముందు పెట్టిన సందర్భంగా వాళ్ళకి బెయిల్ కూడా రద్దు చేయడం కూడా జరిగింది. అంటే మన కళ్ళ ముందు ఇన్ని కనపడతా ఉన్నాయి. అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఈరోజు శాసనసభ్యుడు హత్యా ప్రయత్నానికి సంబంధించి ఈరోజు వెలుగులోకి వచ్చినాయి. వెలుగులోకి వచ్చి 3 రోజులు 4 రోజుల క్రితమే పోలీసుల దగ్గర ఉండా కూడా ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు శాసనసభ్యుడు, ఆయనకి పోలీసులు సమాచారం ఇవ్వకపోవటం గురించి చూస్తూ ఉంటే ఈ కుట్ర కోణంలో పోలీసుల ప్రమేయం కూడా బలంగా ఉంది నెల్లూరు జిల్లాలో అనేది కొంచెం అర్థమైపోతూ ఉంది.
కోటంరెడ్డి గారి హత్యకి ప్లాన్ అంతా, స్కెచ్ అంతా సజ్జల దగ్గర నుంచే వెళ్ళిందన్న ప్రచారం కూడా జరుగుతూ ఉందండి.
ఉండుండొచ్చు, ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళు ఒకే తానులో ముక్కలు కాబట్టి మొట్టమొదటి నుంచి కూడా ఆ పర్యవేక్షణ అంతా సజ్జల రామకృష్ణారెడ్డి చేశాడు కాబట్టి ఆయన మీద అభియోగాలు వీళ్ళు చెప్తారు. నిజానిజాలు అనేవి న్యాయస్థానం ముందు ఆధారాలతో సహా మనం నిరూపించాల్సింది. ఆ క్రమంలో భాగంగా ఇప్పుడు పోలీసులు, నేను అదే చెప్తున్నాను, పోలీసులు వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా, సమాచారం వచ్చిన తర్వాత కూడా శాసనసభ్యుడు, అధికార పార్టీ శాసనసభ్యుడైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ముందస్తుగా సమాచారం, మీరు జాగ్రత్త పడండి, ఇలాంటి మా దగ్గరకు వచ్చి అని చెప్పని వాడు సమాచారం ఇవ్వకపోవటం ఇప్పుడు కొంచెం అనుమానాలకు తావిస్తూ ఉంది. అలాగే అక్కడ ఎవరైతే ఉన్నారో లేడీ డాన్గా పిలువబడే అరుణ సంబంధించిన విషయాలు కూడా ఈరోజు కొంత ఉదాసీనత కనపడతా ఉంది. గతంలో ఉన్నటువంటి ఒక ఐపీఎస్ అధికారితోటి ఆమెకు ఉన్నటువంటి సాన్నిధ్యం ఇప్పటి వరకు ఈ విధంగా కొనసాగిందని, అలాగే రాజకీయ నాయకులు కూడా ఆమె కొమ్ము కాస్తున్నారని స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఇక్కడ ఇంకో విషయం గమనించుకుంటే వాళ్ళ తల్లిదండ్రులు మా అబ్బాయికి క్షమాభిక్ష పెట్టమని చెప్పని, పెరోల్ కోసం అని చెప్పని మేము వెళ్ళిన సందర్భంగా మేమే ఆయనకి హత్య చేయటానికి ఏ విధంగా ముందుకెళ్తామని చెప్పని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన విషయం కాదు, ఇది జరిగింది గతంలో ఆయన ఆ పార్టీని విభేదించిన సందర్భంగా
విభేదించి బయటకు వచ్చి వాళ్ళ గుట్లు బయట పెట్టిన సందర్భంగా జరిగిన ప్లాన్ అది.
జరిగినటువంటి వాళ్ళ సంభాషణ అది. ఈరోజు అది బహిర్గతం అయింది కాబట్టి ఇప్పుడు ఆ రోజు చేయాలనుకుంది వీళ్ళే అని చెప్పి పైపెచ్చు ఆ శ్రీకాంత్కి ఎవరైతే ఉన్నారో అతనికి ప్రధాన అనుచరుడిగా ఈ జగదీష్ని చెబుతున్నారు కాబట్టి ఆ యొక్క అనుమానాలు బలపడతా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే చాలా స్పష్టంగా చాలా విషయాల్లో 151 మంది శాసనసభ్యులు ఆ నలుగురిని తీసి పక్కన పడేస్తే మిగిలిన 147 మంది శాసనసభ్యులు అతి కొద్ది మంది మాత్రమే ఇలాంటి విషయాలకి దూరంగా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరి పాత్ర, ప్రమేయం, మంత్రులు వీళ్ళందరూ స్పష్టంగా కనపడుతుంది కాబట్టి ఆ రోజు సహకరించిన అధికారులు ఇంకా చాలామంది దాంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ గుర్తించేసి ఇప్పుడు కూడా వాళ్ళు చాలా అంటే మంచి మంచి స్థానాల్లో ఉండాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కాబట్టి నిస్సందేహంగా కూడా అప్పటి ప్రభుత్వం వీఆర్లో పెట్టినటువంటి ఎవరైతే ఉన్నారో ముఖ్యమైన అధికారులు, అంటే వాళ్ళకి వ్యతిరేకంగానో లేదా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానో పనిచేశారన్న అభిప్రాయంతో వీఆర్లో పెట్టిన వ్యక్తుల్ని ఈరోజు వాళ్ళ గనక సరైన బాధ్యతలు అప్పచెప్తే ఇలాంటి కుంభకోణాలకు సంబంధించింది కావచ్చు, ఇలాంటి హత్యా ప్రయత్నాలకు సంబంధించింది కావచ్చు, ఈ పోలీసుల యొక్క గుట్టుమట్ల విషయాల్లో కావచ్చు, సమర్థవంతంగా విచారణ జరిపి దోషుల్ని శిక్షించే క్రమంలో వాళ్ళు ముందుంటారని అయితే నేను భావిస్తున్నాను. ఆ విధంగా మరి ఎందుకు వీళ్ళు చొరవ తీసుకోవట్లేదు ఇప్పటికి అర్థం కావట్లేదు. అభిప్రాయ భేదాలు ఉండటం వేరు, అధికారులు ఈ విధంగా ప్రవర్తించటం వేరు. ఇప్పుడు ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొస్తుంది, దాన్ని అమలు చేసే విషయంలో సాధక బాధలు, అమలు చేస్తే వచ్చే లాభాలు, అమలు చేస్తే వచ్చే నష్టాలు చెప్పాల్సింది కూడా అధికారులే.
అవును,
కానీ ఇక్కడ అధికారులే దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, ఇలాంటి తప్పుడు వ్యక్తులు సహకరించే విధంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు లేకపోతే ఈ మంత్రులు ఎంత గొప్పగా చేసినా కూడా అది సరైన ఫలితాలు రావు అనేది నా యొక్క అభిప్రాయం. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని అయితే నేను భావిస్తున్నాను.
మీరు అన్న తర్వాత ప్రజల్లో జరుగుతున్న చర్చ కూడా గుర్తుకొస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి 15 నెలలు అయింది. పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇంతవరకు అరెస్ట్ కాబడలేదు. ఆయన మీద అనేక హత్యారోపణలు ఉన్నాయి, దౌర్జన్య కేసులు ఉన్నాయి, దాడుల కేసులు ఉన్నాయి. అన్ని కేసులు ఉన్నా పిన్నెల్లి వెంకటరామరెడ్డిని ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోవడం గల కారణం ఆనాడు వాళ్ళకు సహకరించిన పోలీసులు ఇవాళ కూడా అధికారంలో ఉన్నారన్న, అధికారం చెలాయిస్తారన్న ప్రజల్లో నానుడి కూడా ఉంది. మీరు చెప్పిన తర్వాత అదే నిజమన్న ప్రచారం కూడా వాస్తవం అనిపిస్తూ ఉంది. పిన్నెల్లి అరెస్ట్ని ఎట్లా చూస్తారు?
పిన్నెల్లి అరెస్ట్ ఏముంది, ఇప్పటి వరకు అతనికి అవకాశాలు దొరికినాయి, బయట ఉన్నాడు, ఇంతవరకు అతను అదుపులో తీసుకోలేదు. అంటే గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎక్కడెక్కడో ఉండేవాళ్ళని పట్టుకున్నటువంటి ఇదే పోలీసులు పిన్నెల్లి విషయంలో ఎవరికి అప్పచెప్పారు ఈ బాధ్యత అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఏ ఏ సిట్టుకి అప్పచెప్పారా, లేకపోతే సిఐడికి అప్పచెప్పారా, పోలీసులే పర్యవేక్షణ చేస్తున్నారా అనేది కూడా మనకి ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ లోపాలు అనేది ఉండయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
స్పష్టంగా కనబడుతుంది.
మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు ఉండా ఇంకా కూడా అక్కడ చక్రం తిప్పుతుంది వాళ్ళే అనే అభిప్రాయంలో పోలీసుల వ్యవస్థ కావచ్చు, రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, ఇంకా వాళ్ళకే అనుకూలంగా ఉన్నారనే అభిప్రాయం అయితే బలంగా ఉంది. దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది, మీ మీద నా మీద అయితే లేదు కదా. మనం సలహాలు ఇస్తాము, సూచనలు ఇదిగో ఇట్లా జరుగుతుంది అని చెప్పి చెబుతాం. పరిగణలో మన మాటలు వాళ్ళ దగ్గరికి వెళ్తాయో లేవో అని కూడా నాకు అనుమానమే. కానీ వాళ్ళు తీవ్రంగా స్పందించేసి సమస్యను పరిష్కారం చేయాలని ఏ ప్రభుత్వం తలపోసినా అది పరిష్కారం చేయడం పెద్ద ఎక్కువ సమయం అయితే పట్టదు. చిత్తశుద్ధి అనేది కావాలి. ఇప్పుడు ఎందుకంటే వీళ్ళకున్న పని భారం మీద కావచ్చు, ఈ పరిపాలనా భారం మీద కావచ్చు, ఉన్నటువంటి తలకాయ నొప్పులను దృష్టిలో పెట్టి కావచ్చు, క్రమ పద్ధతిలో ఓదాని వెంట ఒకటి వెళ్దామని చెప్పి వీళ్ళు ముందుకెళ్తాను. ఎందుకంటే అధికారులు సహకరించట్లేదు కాబట్టి. అధికారులు కనుక సంపూర్ణంగా సహకరించి ఉంటే వీళ్ళు ఈ విషయాలన్నీ కూడా ఈ పాటికే వాళ్ళని అదుపులో తీసుకునే ఆలోచన చేసి ఉండేవాళ్ళు. కాబట్టి కొంత అలసత్వంతో పాటు అధికారులు సహాయ సహకారాలు పూర్తిగా ఉన్నాయని అయితే మనం భావించాలి.
లిక్కర్ స్కామ్ను బయటపెట్టిన ఆ వ్యవస్థే పిన్నెల్లి వెంకటరామరెడ్డి లాంటి వాడిని పట్టుకోలేకపోవటం ప్రజలు పలు అనుమానాలు రేకెత్తిస్తారు.
అదేనండి నేను చెప్పేది. అంటే ఆ నియమించే కమిటీ కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు.
అధికారి
అంటే ఇప్పుడు ఒక్కో దానికి ఇప్పుడు సిట్టు అప్పచెప్పారు. సిట్టు వాళ్ళు సమర్థవంతంగా ఈరోజు వెలికి తీశారు, అన్ని విషయాలు బహిర్గతం అవుతున్నాయి. అలాగే వల్లభనేని వంశీకి సంబంధించి సత్యవర్ధన్ కిడ్నాప్ విషయంలో కూడా చాలా వేగవంతంగా తీసుకొని వచ్చారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి విషయం కావచ్చు, లేకపోతే మిగిలిన వాళ్ళ విషయంలో కావచ్చు, సమర్థవంతంగా పనిచేస్తున్నారు. అంటే అధికారి పై అధికారి సమర్థవంతంగా పనిచేసి అతనికి టార్గెట్ ఇచ్చేసి ఇది ఇది విషయాన్ని ముందుకెళ్తే అతను తప్పించుకోలేని పరిస్థితి. కానీ అలాంటి జరగట్లేదు. కొన్ని ఆ జరగని విషయాల మీద మీరు అన్నట్టు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు నెల్లూరు జిల్లా చూసుకున్నా లేకపోతే మాచర్ల చూసుకున్నా కూడా ఇంకా వాళ్ళ యొక్క కనుసన్నల్లోనే ఈ వ్యవస్థలు పనిచేస్తున్నాయి అనేది కొంచెం అనుమానం కూడా ఉంది. అనుమానానికి తగ్గట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు కాబట్టి దాన్ని మార్పులు చేర్పులు చేసి ప్రజా జనరంజకంగా చేసుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
పోలీసు వ్యవస్థలో ఉన్న ఇంకా కొంతమంది అధికారులు ఆనాటి పోకడిని అనుసరిస్తున్నందువల్లే ఇంకా కొన్ని కేసులు తేలడం లేదని పిన్నెల్లి వెంకటరామరెడ్డి కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, కిలాడి లేడీ కానివ్వండి, ఏ కేసైనా పోలీసులు సిట్టుకు మళ్ళీ సమర్థవంతంగా వ్యవహరిస్తే ఏ కేసైనా నెల రెండు నెలల్లో తేలిపోయే వ్యవహారం అంటూ ఆ పోలీసుల బాసుల్ని మార్చి సరైన పందాలో పనిచేసే అధికారిని నియమించుకోవాలంటూ కూటమి పెద్దలకు విన్నవించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.